Q nine న్యూస్కు స్వాగతం. Lions Club of International founder Melvin Jones జన్మదినం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ నవనాథపురం తపస్వి నిలయంలో మెల్విన్ జోన్స్ చిత్రపటానికి పూలమాలలు వేసి జన్మదినము ఘనంగా నిర్వహించారు. తపస్వి నిలయం విద్యార్థులకు లయన్స్ క్లబ్ అధ్యక్షులు మోహన్ దాస్, హేమలత దంపతులు అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ అధ్యక్షులు లయన్ మోహన్ దాస్ మాట్లాడుతూ, ప్రపంచంలోనే అతిపెద్ద స్వచ్ఛంద సేవా సంస్థగా పేరుగాంచిన లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ స్థాపనకు పంతొమ్మిది వందల పదిహేడులోనే మెల్విన్ జోన్స్ అంకురార్పణ చేశారన్నారు. గత శతాబ్ద కాలంగా నిరుపేదలకు నీడనిచ్చే స్థితికి చేరడం, నిస్వార్థ సేవలను చేయడం, కంటిచూపు పునరుద్ధరణ, పర్యావరణ పరిరక్షణ, రక్త మరియు అవయవదానం, డయాబెటిక్ అవగాహన, అన్నదానం, అనాథ ఆశ్రమ సేవలు, వైద్య శిబిరాలు, అనేక అత్యవసర సేవలకు అందించుట, నిత్యం సామాజిక సేవలు చేయడం హర్షదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు రూపాలి నర్సయ్య, అంబల్ల తిరుపతి, చెన్న రవికుమార్, లోచల్ చంద్రశేఖర్, జ్ఞాన్ చౌలా తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ స్థాపించినప్పటి నుంచి లయన్స్ సేవలు చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా లయన్స్ భవన్లో ప్రతిరోజు ఆ, ఉచితంగా కంటి చికిత్సలు ఏర్పాటు చేయ ఆ, ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫ్రీ సర్జరీస్, లెన్సెస్ కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ నవనాథపురంలో ఆ, లయన్స్ భవన్ హాస్పిటల్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వారు ఆ, అందరూ ఈ యొక్క హాస్పిటల్ను వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ ఆ, చిన్నారులకు అన్నప్రసాదాన్ని ఆ, వితరణ చేస్తూ ఉన్నాం. చలో రండి అమ్మ.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.